ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. ఈరోజు బుధవారం జూలై ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు తిథి చతుర్థి, తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి అమావాస్య. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు. ఈరోజు యోగం వ్యాఘాతం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి హర్షణం. ఈరోజు కరణం వణిజ, తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి విష్టి. ఈరోజు వర్జమేమీ లేదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు గుళికా కాలం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృతకాలం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలోను, చంద్రుడు మిథున్ రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు దిశశూల ఉత్తర దిక్కు. ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు అశ్విని, కృతిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మక, ఉత్తర ఫల్గుని, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర మరియు ఉత్తరభద్ర నక్షత్రాలు. ఈరోజు చంద్రబలం ఉన్న రాశులు మేషం, మిథునం, సింహం, కన్య, ధనుస్సు మరియు మకర రాశులు. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.